ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదో పుట్టినరోజు సందర్భంగా కేటీ రోడ్డు నెహ్రూ సెంటర్ యాభై ఒకటో డివిజన్ వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు తుపాకుల గురుమూర్తి రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ నాయకులు పోతిన వెంకట మహేష్ హాజరై దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి పళ్ళు, స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి మరణించి పదిహేను సంవత్సరాలైనా పేద ప్రజల గుండెల్లో నిలిచాడు అనడానికి ఇదే నిదర్శనమని, పేద ప్రజలకు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అనేక సంక్షేమ పథకాలు అందించి ఆరోగ్య ప్రదాతగా, కలియుగ అపార భగీరథుడిగా రైతులకు మేలు చేసి అనేక ప్రాజెక్టులు నిర్మించి పేద ప్రజలకు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఉన్నత విద్య చదువులకు అవకాశం కల్పించిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి అని, వారి వారసులుగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అదే బాటలో నడిచి ఆరోగ్యానికి, ఇటు చదువులకు, విదేశీ విద్యకు, రైతు భరోసా వంటి అనేక సంక్షేమ పథకాలను అందించి పేద ప్రజలకు చేరువయ్యారని, వారి అడుగుజాడల్లోనే పార్టీ నాయకులు, కార్యకర్తలు నడవాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు దుర్గారావు, శ్యామ్, రామారావు, శ్రీనివాసరెడ్డి, శివారెడ్డి, సూర్రెడ్డి, స్వామి, రామిరెడ్డి, కృష్ణారెడ్డి, రాజారెడ్డి, చిట్టిబాబు తదితరులు పాల్గొని దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి నివాళులర్పించారు.
ప్రజల ముఖ్యమంత్రి, పేద ప్రజల ముఖ్యమంత్రి, పేద ప్రజల సంక్షేమం కోసం రచ్చబండ కార్యక్రమానికి వెళ్తూ వారి సమస్యల పరిష్కరించడం కోసం రచ్చబండ కార్యక్రమానికి వెళ్తూ అశువులు బారినటువంటి దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి జయంతిని పురస్కరించుకొని ఈ రోజున నెహ్రూబొమ్మ సెంటర్ దగ్గర గురుమూర్తి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం, జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మరి శ్రీనివాసరెడ్డి గారు, మంగారెడ్డి గారు, రాము గారు, శ్యామ శ్యామ్ గారు, దుర్గారావు గారు, రామారావు గారు, ఇలా చాలామంది మరి అందరూ కూడా ఈ కార్యక్రమం చేయడం, మరి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా. రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తేనే ప్రతి ఒక్క పేద సామాన్య కుటుంబాల్లో ఫీజు రియంబర్స్మెంట్ పథకం గుర్తొస్తుంది, అలాగే ఆరోగ్యశ్రీ గుర్తొస్తుంది. అదేవిధంగా మీరు చూస్తే మరి నూట ఎనిమిది, నూట నాలుగు సేవలు గుర్తొస్తాయి. ముఖ్యంగా విజయవాడ నగరంలో ముప్పై ఐదు వేల మంది పైచిలుకు సొంత ఇల్లు లేనటువంటి పేద సామాన్య కుటుంబాలకి జక్కంపూడి కాలనీలో మరి ఇల్లు ఇచ్చినటువంటి గొప్ప ఘనత కూడా రాజశేఖర రెడ్డి గారికే చెందుతుంది. మరో పక్కన చూసాం, సంక్షేమ పథకాలే కాదు, మరి ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి ప్రాజెక్టులు ఇంతవరకు ఎవరు కూడా ప్రారంభించలా. సాగు రంగం మీద, రైతాంగం మీద పెద్ద ఎత్తున దృష్టి సారించారు. పోలవరం కావచ్చు, పోతిరెడ్డిపాడు కావచ్చు, ప్రాణహిత కావచ్చు, అదేవిధంగా పులిచింతల లాంటి ప్రాజెక్టులన్నీ కూడా వారు శంకుస్థాపన చేసి ప్రారంభించినవే. మరి ఈ రోజున పోలవరం గురించి చంద్రబాబు నాయుడు గారు అనేక మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అసలు పోలవరం ప్రారంభించిందే రాజశేఖర రెడ్డి గారు, పోలవరానికి అనుమతులు తెచ్చిందే రాజశేఖర రెడ్డి గారు, పోలవరం ఎడం కాలువ కుడి కాలువ పూర్తి చేసింది రాజశేఖర రెడ్డి గారు. ఈ రోజున పోలవరానికి ప్రాజెక్ట్ని దాదాపుగా పూర్తి చేసి గేట్లు పెట్టింది రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నిటిని కూడా పక్కన పెట్టి కొంతమంది మేమే ఏదో చేసామంటున్నారు. మీరు తవ్వింది పోలవరం ఎడం కాలువని అనుసంధానం చేసేటువంటి ఒక పిల్ల కాలువ పట్టిసీమ. ఒక పిల్ల కాలువ తవ్వి ఏదో పోలవరం మేమే పూర్తి చేసామనేటువంటి మాటలు మాట్లాడడం అంత సమంజసం కాదు. అసలు పోలవరాన్ని సోమవారం కింద పెట్టి ఏటీఎం కార్డుగా చంద్రబాబు నాయుడు గారు మార్చుకున్నారని గతంలో కేంద్ర ప్రభుత్వమే విమర్శ చేసింది. గతంలో ఉన్న బీజేపీ ప్రభుత్వమే చంద్రబాబు నాయుడు గారిని విమర్శ చేసింది. ఇవన్నీ మర్చిపోయి ఇవాళ అవాస్తవాలు ప్రచారం చేస్తే ప్రజలు నమ్మేటువంటి పరిస్థితిలో లేరు. ముఖ్యంగా మేమైతే ఒకటే మాట చెప్పగలుగుతా ఉన్నాం, రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే కొనసాగ పథకాలని సృ సృష్టించారో, పేద ప్రజల జీవితాల్ని మార్చారో, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అద్భుతమైన పాలనని అందించారు. కానీ కొన్ని వ్యవస్థల్ని మేనేజ్ చేయడం వల్ల కానీ ఈ ఓటమి చెందింది. కానీ ప్రజలెవరు కూడా మేము తెలుగుదేశం పార్టీ కూటమిని గెలిపించలేదని బహిరంగంగా బయటకు వచ్చి చెప్తా ఉన్నారు. ఇంకా అనేక అంశాల మీద కూడా మాట్లాడాల్సి ఉంది. తొందరలోనే అవన్నీ కూడా వాస్తవాలన్నీ కూడా బయట మాట్లాడతాం. మరి రాజశేఖర్ రెడ్డి గారు లాంటి ఒక గొప్ప వ్యక్తిని ఈ రోజున ఆదర్శంగా తీసుకొని ఒక మంచి పాలన చేయాలని కూడా కూటమి నాయకులకి సూచన చేస్తాం.
నా పేరు తుపాకుల గురుమూర్తి రెడ్డి, యాభై ఒకటి డివిజను వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడిని. గత ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు డెబ్బై ఐదు జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం చేయబడుతుంది. దాదాపుగా పది పన్నెండు సంవత్సరాల నుండి పుట్టినరోజులే కానీ, జయంతులే కానీ, వర్ధంతులే కానీ, జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజులే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన బట్టి ఈ డివిజన్లో ఇదే ప్లేస్ ఇదే ప్లేస్ సెంటర్లో ప్రతిదీ సంవత్సరానికి మూడు కార్యక్రమాలని మేము మా బ్యా బ్యాచ్ అంతా కలిపి అభిమానులు, కార్యకర్తలు అవి అందరూ చేస్తున్నాం. నేను, దుర్గారావు గారు, శ్యామ గారు, రామారావు గారు, మంగారెడ్డి, శివారెడ్డి, అలాగే చాలామంది శ్రీనివాసరెడ్డి, వీళ్ళందరూ కలిపి ఈ కార్యక్రమం చేయబడుతుంది. మీరందరూ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే మా మహేష్ అని మా మాటలు మన్నించి వచ్చి మాకు మాకంటూ ఒక టైం స్పెండ్ చేసి ఈరోజు మా కార్యక్రమానికి వచ్చారు. మా అన్నయ్య కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా.
జన్మదినోత్సవం కార్యక్రమంకి విచ్చేసిన మహేష్ అన్న గారికి, పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు, యాభై ఒకటి డివిజన్ అభిమానులందరికీ ధన్యవాదాలండి. డెబ్బై ఐదవ జన్మదినోత్సవం శుభ సందర్భంగా అన్ని చోట్ల పలు సేవా కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే మన స్థానిక నెహ్రూ బొమ్మ సెంటర్ యాభై ఒకటి డివిజన్లో కేక్ కటింగ్ మహేష్ అన్న ఆధ్వర్యంలో జరిగింది. మరి రాజశేఖర రెడ్డి గారికి ఎంత చెప్పుకున్నా తక్కువే. గత గత రాజశేఖర రెడ్డి హయాంలో ఎన్నో సేవా కార్యక్రమం చేశారు, ఎన్నో సంక్షేమ పథకాలు చేశారు. సంక్షేమ పథకాలకి ముందుగా పేరు వచ్చేది డాక్టర్ వైఎస్ఆర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు. ఆరోగ్యశ్రీ, ఫీజు రింబర్స్మెంట్, జలయజ్ఞం, అలాగే ఆడవాళ్ళకి పావలా వడ్డీ రుణాలు, ఎన్నో పథకాలు పెట్టారు. దేశంలో ఆదర్శంగా నిలిచిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే డాక్టర్ వైఎస్ గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈ విధంగా అతనికి మేము ఈ కార్యక్రమం తెలు తెలుపుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.